STUDIO4NEWS కి స్వాగతం. ములుగు ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలోని ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్ ను రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క, జిల్లా కలెక్టర్ దివాకర టిఎస్, ఎస్పీ శబరీష్, అదనపు కలెక్టర్ స్థానిక సంస్థలు సంపత్రావులతో కలిసి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలోని ఏరియా ఆసుపత్రి సూపరింటెండెంట్ జగదీష్, మెడికల్ కళాశాల principal Mohan Lal, DPO Devaraju, APD Balaswamy, Kisan cell అధ్యక్షులు రాజేందర్, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఇంకో కొబ్బరికాయ సార్.
నువ్వు ఎందుకు ఎక్కడ పోతాను?
అశోక్.
ఎక్కువ తీసుకోండి ప్రిన్సిపాల్ గారు. ఎవరెవరు ఉన్నారు? అందరిని మనిషికి ఒక సకిన మంది ఇవ్వండి, తింటారు.
కొంచెం వెనకకు రావాలి అన్న.
పెట్టించాము. వాళ్ళకు ఉపాధి మేడం.
ఓ
వాళ్ళ దగ్గర నుంచి తెప్పించాలి. వాళ్ళు కూడా ఎంటర్ప్రైజెస్, ఇవన్నీ పిండి వంటలు చేసేదాన్ని మనం ఇచ్చాము ఎంటర్ప్రైజెస్, వాళ్ళ దగ్గర నుంచి తేవడం.
అట్లా ఇప్పుడు హన్మకొండలో తెలంగాణలో పిండి వంటలు అంటారు కదా,
అట్లకెళ్ళి చెప్పన్నా నువ్వు, అట్లకెళ్ళి
అవును.
అట్లాంటిది కూడా ఒకటి పెట్టండి. ఎవరన్నా చేస్తే అధికారులు ఇట్లా కొనుక్కొని పెడతారు కదా పిండి వంటలు మంచిగా. వాళ్ళు బాగా అన్నీ వేస్తారు, పల్లీలు, నువ్వులు, టేస్టీగా. ఇళ్ళలో చేస్తున్నంత తీరిక ఉండదు కాబట్టి మహిళా గ్రూప్లలోకి ఎవరికైనా అట్లా ప్రమోట్ చేస్తే వాళ్ళు కూడా ఉంది. ఓకే అమ్మ, ఆల్ the best. ఎవరు అలా ఆడ కూర్చున్నది ఎవరు?
అటు లోపల పొమ్మన్నా అక్క, అటు లోపల అంత. నిన్న ఏడాది తెలియదు అక్క. మేడం ఇటు రండి మీరు. అమ్మ ఇటు ఉండండి అమ్మ, మీ క్యాప్స్ పెట్టుకున్న వాళ్ళు ఇటు ఉండండి, ఇటు దిగండి. ఈ బోర్డు పడేటట్టు వెనక వెనక అన్న, వెనకకు రండి సంపద అన్న, వెనక బోర్డు పైన పడుతుంది. కొంచెం వెనక ఫోన్
పెట్టేసి ఇమీడియట్గా పెట్టు. అక్కడ కూడా ఆఫీసర్స్ వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా ఆ పక్కన. మీ ఆఫీసులు ఉన్నాయి కదా.
అరే.
మా ములుగు జిల్లాలో ములుగు నియోజకవర్గంలో మరి మా మహిళా సంఘాల సభ్యురాళ్లకు హాస్పిటల్కి ఎదురుగా నేషనల్ హైవేకు ఆనుకొని ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్ ప్రారంభించడం జరిగింది. గత 2 రోజులుగా మా ములుగు నియోజకవర్గంలో వివిధ అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొంటున్నాం.
కొంచెం వెనక పెట్ట.
మొన్న నిన్న మహబూబాబాద్ జిల్లాలో ఉన్నటువంటి పాకాల కొత్తగూడెం గంగారం మండలంలో ఆ ప్రాంత ప్రజలకు కూడా మరి మహబూబాబాద్ ఎస్పీ గారి ఆధ్వర్యంలో మెగా హెల్త్ క్యాంపు నిర్వహించి ప్రజలందరికీ కూడా మరి ఆ వివిధ రకాల టెస్టులు చేయించడం జరిగింది. అదేవిధంగా అంతకుముందు రోజు కూడా వివిధ అభివృద్ధి కార్యక్రమాలను పాకాల కొత్తగూడలో నిర్వహించి అక్కడ గ్రీవెన్స్ చేయడం జరిగింది. ఈరోజు మరి ఒక కార్పొరేట్ కంపెనీలకు కొన్ని ప్రైవేటు వ్యక్తులకు వాళ్ళకుండేటువంటి సిఎస్ఆర్ ఫండ్స్ను కూడా ములుగు నియోజకవర్గానికి కేటాయించాలని చెప్పడంతో దాదాపుగా 2.5 కోట్లతోటి ఒక 8 గ్రామాల వరకు కూడా దత్తత తీసుకున్నారు. ఆ గ్రామాలలో కూడా ఈరోజు గోవింద్రపేటలో కొన్ని సైకిళ్ళ పంపిణీ, తర్వాత ఇంకా కొన్ని ఊర్లలో కమ్యూనిటీ హాల్స్, వాటర్ ట్యాంక్స్ అక్కడ పబ్లిక్ అడిగినటువంటి కూడా ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా ములుగు ప్రజలందరికీ కూడా ఒక శుభవార్త ఏంటంటే, మనం ఏండ్ల కొద్దీ చూసినటువంటి బస్ స్టేషన్ నిర్మాణానికి కూడా మా పొన్నం ప్రభాకర్ గారు, మరి ఆర్టీసీ మినిస్టర్ గారు 5,11,00,000 రూపాయలను శాంక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా మన ప్రాంతంలో బస్ డిపో లేకుంటుండే, బస్ డిపో క్యాబినెట్ ఆమోదంతో పర్మిషన్ వచ్చి ఈరోజు 7 కోట్లకు పైగా మరి నిర్మాణానికి కూడా ఇవ్వడం జరిగింది. ఈ పనులన్నీ కూడా తొందరలోనే చేస్తాం. షాపింగ్ కాంప్లెక్స్తో కూడినటువంటి బస్ స్టేషన్ నిర్మాణం కూడా జరుగుతుంది. అదేవిధంగా ములుగు టౌన్లో కూడా అన్ని రోడ్స్ వెడల్పు చేస్తాం, సీసీలు చేస్తాం. వాటికి కూడా 10-15 రోజులలో నిధులు కూడా రాబోతున్నాయి. ప్రతి మండల హెడ్ క్వార్టర్లో కూడా రోడ్లను వైండింగ్ చేయడం, డ్రైనేజ్ చేయడం, డ్రైనేజ్ నిర్మాణం చేయడం, తర్వాత మారుమూల గ్రామాలకు కూడా రోడ్ల నిర్మాణం, బ్రిడ్జెస్ నిర్మాణం, అవన్నీ కూడా ఇప్పుడు ఒక నెల రోజులలో అన్ని వర్క్స్ అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ తోటి, అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ తోటి అన్ని గ్రౌండింగ్ అవుతాయి. కాబట్టి ఇంకా ఒక 6 నెలల సంవత్సరంలో అన్ని వర్క్స్ కూడా గ్రౌండ్లో ఉంటా ఉంటాయి. ఇప్పటిదాకా మనము పై లెవెల్లో శాంక్షన్స్ తీసుకొచ్చుకోవడం, కొన్ని టెండర్ దశలో ఉండడం ఇవన్నీ అయినాయి. ఇప్పుడు క్షేత్రస్థాయిలో వర్క్ కూడా జరగడం జరుగుతుంది. అదేవిధంగా ములుగు నియోజకవర్గ ప్రజలందరూ కూడా సహకరించాలి. జిల్లా ప్రజలు కూడా, జిల్లా అధికారులు కూడా యాక్టివ్గా పనిచేయాలి. ములుగు నేషనల్ హైవే ఉంది, టూరిజం ఉంది. ఇవాళ ప్రపంచ పటంలో ములుగులో ఉన్నటువంటి టూరిజం, మరి టూరిజం స్పాట్స్ అన్నీ కూడా అంటే ఒక స్థానాన్ని సంపాదించుకున్నారు. ఇటు వరల్డ్ హెరిటేజ్గా ఉన్నటువంటి రామప్ప కానీ, ఏషియాలో బిగ్గెస్ట్ ఫెస్టివల్గా సమ్మక్క సారలమ్మ కానీ, మరి ఈ రాష్ట్రంలో పెద్ద మంచి వాటర్ ఫాల్స్ ఉండేటువంటి బొగత కానీ, లక్నవరం కానీ, ఇప్పుడు
బ్లాక్.
బ్లాక్ బెర్రీగా మన అది కూడా ఉంది. ఇంకా కూడా ఎక్కడెక్కడ చిన్న చిన్న స్పాట్స్ ఉన్నా కూడా పబ్లిక్ దృష్టిలో ఉంటే మాకు మా అధికారులకు తెలియజేయండి. వాటిని ఒక అందమైన సుందరమైనటువంటి ప్రాంతాలుగా తీర్చిదిద్దుకొని మనం అభివృద్ధి పదంలో ఈ ప్రాంతాన్ని తీసుకెళ్తాం. అదేవిధంగా తొందరలోనే ఇక్కడ నైపుణ్య శిక్షణా కేంద్రం కూడా అసలు రేపు ఓపెనింగ్ ఉండే అనివార్య కారణాల వల్ల అది వాయిదా పడ్డది. అది కూడా తొందరలోనే ఓపెన్ చేసి ఈ నిరుద్యోగ యువతకు కూడా ట్రైనింగ్స్ ఇచ్చి వాళ్ళకు ఉద్యోగాలు కల్పించడం కోసం కూడా అది కూడా చేయడం జరుగుతుంది.
గోరు గోరు పైకి పెట్ట. Little finger.
మొన్ననే మరి జాబ్ మేళ కూడా పెట్టడం జరిగింది. పెద్ద ఎత్తున నిరుద్యోగ యువత కూడా జాబ్కు సెలక్షన్ అయినరు.
ప్రభుత్వం ఇచ్చేటువంటి జాబ్స్, అదేవిధంగా ప్రైవేట్ రంగంలో రెండిట్లో కూడా యాక్టివ్ ఉండి పార్టిసిపేట్ చేయాలని కోరుకుంటూ, మరి మా ములుగు నియోజకవర్గ అభివృద్ధిలో పాల్గొంటున్నటువంటి ప్రజాప్రతినిధులకు, ప్రజలకు, అధికారులకు, అధికార యంత్రాంగానికి అందరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఈ నియోజకవర్గం, ఈ జిల్లా సేవ చేయడం అంటే ఒక మంచి మనసున్నటువంటి ప్రజలతోటి మనం కలిసి పనిచేయడము. కాబట్టి ఎవరు ఏ స్థాయిలో పనిచేసినా తప్పకుండా మా ప్రజలు గుర్తుపెట్టుకుంటారు. కాబట్టి మనసుతో పనిచేయండి, అందరూ కూడా పబ్లిక్ మనసును గెలవండి అని ఈ సందర్భంగా మా అధికారులకు, పత్రికా మీడియా సోదరులకు కూడా పిలుపునిస్తాం.